తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి గవర్నర్ తమిళిసై మొదటి షాక్ ఇచ్చారా? పార్టీ వర్గాల సమాచారం ప్రకారం అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇంతకీ విషయం ఏమిటంటే, గవర్నర్ కోటాలో భర్తీ చేయాల్సిన రెండు ఎమ్మెల్సీ స్థానాల భర్తీపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెడీ అయ్యింది. భర్తీ చేయాల్సిన రెండు పేర్లపై రేవంత్ పెద్ద కసరత్తే చేస్తున్నారు. ఇదే విషయమై పార్టీలోని కొందరు సీనియర్లతో పాటు అధిష్టానంతో కూడా చర్చలు జరిపారు. ఒకటి రెండు రోజుల్లో ఎంపిక కూడా అయిపోవాలని అనుకుంటున్నారు రేవంత్. సరిగ్గా ఇలాంటి సమయంలో గవర్నర్ కోటా భర్తీకి రాజ్భవన్ రెడ్ సిగ్నల్ చూపించింది. కోర్టులో కేసు విచారణలో ఉన్న కారణంగా రెండు సీట్లను భర్తీ చేయటం సాధ్యం కాదని గవర్నర్ తమిళిసై ముఖ్యమంత్రికి కబురు చేశారు. కేసీఆర్ పాలనలో ఈ రెండు స్థానాల భర్తీ కోసం గవర్నర్కు సిఫార్సు చేశారు. ఏదైనా రంగాల్లో నిపుణులను రెండు స్థానాల్లో భర్తీ చేయాల్సుంటుంది. అయితే ఇప్పుడు ఆ వృత్తులు, నిపుణులు అన్నదంతా పక్కకు పోయింది. భర్తీ అవుతున్నదంతా అచ్చంగా రాజకీయ కారణాలు, నేతలతోనే అని అందరికీ తెలిసిందే. అదే పద్ధతిలో కేసీఆర్ హయాంలో దాసోజు శ్రవణ్, సత్యనారాయణ అనే నేతలను సిఫార్సు చేశారు. అయితే గవర్నర్ ఆ ఫైల్ను పెండింగ్లో పెట్టేశారు. కేసీఆర్ ప్రభుత్వం ఎంత ప్రయత్నించినా గవర్నర్ మాత్రం ఫైల్పై సంతకం చేయలేదు. దాంతో ఏమీ చేయలేక కేసీఆర్ ఆ ఫైల్ను పక్కకు పడేశారు. దాంతో అప్పటి నుండి ఆ రెండు స్థానాలు భర్తీ కాకుండా అలాగే ఆగిపోయింది. పెండింగ్లో ఉన్న రెండు స్థానాలను భర్తీ చేసే అవకాశం ఇప్పుడు తమకు వచ్చిందని రేవంత్ రెడ్డితో పాటు అందరూ అనుకున్నారు. అందుకనే హడావిడిగా కసరత్తు కూడా మొదలు పెట్టేశారు. తీరా ఇప్పుడు రాజ్భవన్ ఏమో మొత్తం కసరత్తును ఆపేయాలన్నట్లుగా సమాచారం ఇచ్చింది. ఎందుకంటే కేసీఆర్ హయాంలోనే ఎమ్మెల్సీల ఫైల్పై గవర్నర్ సంతకం చేయకపోవటాన్ని ఛాలెంజ్ చేస్తూ కోర్టులో కేసు దాఖలు చేశారు. ఆ కేసు ఇంకా పెండింగ్లోనే ఉంది. కోర్టులో కేసు క్లియర్ అయితే తప్ప గవర్నర్ కోటాను భర్తీ చేసేందుకు లేదని చల్లగా చెప్పారు.